కామ్రేడ్ సీతారాం ఏచూరి జీవితం ఈతరం నాయకులకు పాఠం వంటిదని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. విజయవాడ M.B.K. భవన్లో ఏచూరి సీతారాం సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పార్థసారథి, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ హాజరై ఆయనకు నివాళులు అర్పించారు. ఏచూరి తెలుగువారు కావడం మన అదృష్టమని పార్థసారథి అన్నారు. 2004లో యూపీఏ ఏర్పాటులో ఏచూరి కీలక పాత్ర పోషించారని షర్మిల తెలిపారు. ఆయన మృతి వామపక్షాలతో పాటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటన్నారు.
అత్యవసర ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ అంటేనే వణికిపోతున్న రోజుల్లో ఆమె పక్కన నిలబడి నువ్వు రాజీనామా చేయమని చెప్పేసి డిమాండ్ చేసిన యోధుడు, ధైర్యశాలి, మగాడు మన తెలుగువాడు అవటం మనకి గర్వకారణం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. దేశం మొత్తంతో పాటు ఆంధ్ర రాష్ట్రాలకి ప్రత్యేకంగా సహాయం చేయటం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తన వంతు తను కృషి చేశారని చెప్పేసి కూడా నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఆయనకి అధికారం ముఖ్యం కాదు, ఆయనకి సిద్ధాంతాలే ముఖ్యంగా ఆయన పనిచేసిన విషయం అందరికీ తెలుసు. ఈ తరం రాజకీయ నాయకులందరూ కూడా ఆయన జీవితం ఒక పాఠంగా ఉండాలని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను.
పార్లమెంటులో ఆయన చేసిన ప్రసంగాలైతేనేమి, వాస్తవాలను డేటాలతో సహా ఆయన చేసిన వాదనలైతేనేమి మర్చిపోలేము. ఆయనకి ఉన్నత పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చింది. ఆయన ఆలోచనలు, ఆయన రాసిన ఆర్టికల్స్ కూడా ఏదైనా ఒకసారి చదివినా అది అలాగే గుర్తుండిపోయేటట్టు ఉంటుంది. ఏచూరి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బంధం ఏనాటిదో. ఏచూరి గారిని కోల్పోవడం ఒక్క వామపక్షాలకే కాదు, కాంగ్రెస్ పార్టీకి కూడా తీరని లోటు.